బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కళ్యాణదుర్గం టీడీపీ మాజీ ఇన్ఛార్జ్ ఉమామహేశ్వర నాయుడు ఇంటికి Raptadu MLA Thopudurthi Prakash Reddy, Kalyandurg YSR Congress party MLA అభ్యర్థి తలారి రంగయ్య, వైసీపీ నాయకులు అందరూ కూడా ఉమామహేశ్వర నాయుడు ఇంట్లో భేటీ అయ్యారు. ఉమామహేశ్వర నాయుడిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వారు ఆహ్వానించారు. కార్యకర్తలతో చర్చించి తన నిర్ణయాన్ని ప్రకటిస్తానని ఉమామహేశ్వర నాయుడు తెలిపారు. అయితే ఉమామహేశ్వర నాయుడు జగన్ అనంతపురం జిల్లా బస్సు యాత్రలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు ముహూర్తం కూడా ఖరారు చేసుకున్నట్లు సమాచారం అందుతుంది. నియోజకవర్గ వ్యాప్తంగా ఉమామహేశ్వర నాయుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడంతో చర్చనీయాంశంగా మారింది.
నేను చాలా సంతోషంగా స్వాగతిస్తున్నాను. పార్టీ లైన్ ఏదైతే ఉంటుందో అది నేను పాటిస్తాను. మా అధిష్టానం ఆహ్వానాన్ని అందుకొని ఆయన సానుకూలంగా స్పందిస్తున్నందుకు నా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాను. రెండో మాట ఏంటంటే, ఈ ప్రాంతం అభివృద్ధికి, ప్రజల మేలు కోసము ఎవరితో ఏ శక్తులతో అయినా సరే, ఏ వ్యక్తులతో అయినా సరే కలిసి పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. గెలుపు లక్ష్యం.
మా కుటుంబం గత 40 సంవత్సరాలుగా పార్టీ పుట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు తెలుగుదేశం పార్టీలో చాలా నిజాయితీగా, సిన్సియర్గా, సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని, ఆస్తులు పోగొట్టుకొని, పార్టీ సిద్ధాంతాలు కట్టుబడి పార్టీ కోసం పనిచేయడం జరిగింది. 2019లో ఎమ్మెల్యే అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఆ ఎలక్షన్లో ఫైట్ చేశాను, ఓడిపోయాను. ఆ మరుసటి రోజు నుంచి కూడా నేను పార్టీ కార్యక్రమాలు తూచా తప్పకుండా రాష్ట్ర స్థాయిలోనే 10వ స్థానంలో ఉండే విధంగా అన్ని కార్యక్రమాలను దిగ్విజయంగా చేయడం జరిగింది. ఏ సర్వేలో చూసినా కూడా నా పేరు రావడం జరిగింది. కానీ ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే టికెట్ ప్రకటించినప్పుడు ఈ నియోజకవర్గంలోనే కాదు, ఎక్కడా కూడా ఈ రాష్ట్రంలోనే జెండా విలువ తెలియకపోకున్నటువంటి వ్యక్తి, జెండా కూడా పట్టుకోకున్నటువంటి వ్యక్తికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా టికెట్ ప్రకటించడం జరిగింది. కార్యకర్తలంతా విస్మయం చెందినారు. మాకు కూడా ఆశ్చర్యానికి గురయ్యాం. ఏంటి పరిస్థితిని చూస్తే కేవలం టికెట్ తీసుకున్నటువంటి వ్యక్తి డబ్బులు ఇచ్చి కొనుక్కొని వచ్చినామని చెప్పి బాహాటంగా ప్రచారం చేస్తాననేది అందరికీ తెలిసిన అంశం. ఈ సందర్భంలో ఒక ఆశయం కోసం, ఒక పద్ధతి కోసం పనిచేయాలనే ఆలోచనతో తెలుగుదేశం పార్టీలో 40 సంవత్సరాలుగా ఒక ఆశయం కోసం పనిచేయడం జరిగింది. ప్రజా సమస్యలపైన పోరాడడం జరిగింది. ఈరోజు ఇటువంటి పరిస్థితుల్లో ఎలా పనిచేయాలి, ఏం చేయాలి, ప్రజా సమస్యలు ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలని ఆలోచన చేస్తున్నటువంటి సందర్భంలో వందల మంది నాతో నడుస్తున్నటువంటి నాయకులు, వేల మంది నా అభిమానులందరికీ ఏం చేయాలని ఆలోచన చేస్తున్నటువంటి సందర్భంలో నేను పనిచేసినటువంటి పార్టీ నాయకులు గుర్తించకపోయినా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అన్న గారు ఎమ్మెల్యే గారిని, పైలా నరసింహయ్య అన్న గారిని, ఎంఆర్సి రెడ్డి అన్న గారిని, రంగయ్య అన్న గారిని, ఎంపీ గారిని, వీళ్ళందరినీ పంపించి మన పార్టీలో అతని సేవలు ఉపయోగించుకుందాం, పార్టీలోకి ఆహ్వానించడం చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే పని చేసినటువంటి పార్టీ కాకుండా పోరాటం చేసినటువంటి పార్టీ నాయకుడు నా కష్టాన్ని గుర్తించి ఈరోజు వచ్చి ఆహ్వానించడం చాలా సంతోషంగా ఉంది. ఖచ్చితంగా మా నాయకులు కార్యకర్తలందరితోనూ మాట్లాడి ఒక పాజిటివ్గా మంచి నిర్ణయం తీసుకుందామనే ఆలోచనలో ఉన్నాం. అలా అందరి నాయకులు కార్యకర్తల అభిప్రాయాల ప్రకారం త్వరలో నిర్ణయం తీసుకుంటామని చెప్పి వాళ్ళకు కూడా గౌరవంగా ఇంటికి వచ్చారు అందరూ. వాళ్ళందరినీ స్వాగతించి ఎవరైనా ఇంటికి వచ్చినా కాఫీ టీ ఇవన్నీ ఎవరు వచ్చినా మనకు మన సంప్రదాయ ప్రకారం రైతు కుటుంబాల్లో ఉన్నటువంటి వాళ్ళ మామూలే, ఆ ప్రకారం మనం చేశాం. వాళ్ళ ఆహ్వానాన్ని మేము మన్నించి మా పోరాటాన్ని మా కష్టాన్ని ఆ పార్టీకి ఉపయోగించుకోవాలని ఆలోచన చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు అభివందనలు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా మా నాయకులు కార్యకర్తలు ఆలోచన చేసి ఒక పాజిటివ్ నిర్ణయం తీసుకొని తర్వాత తెలియజేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇది జరిగింది.
కళ్యాణదుర్గం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా 2019లో పోటీ చేసి 5 సంవత్సరాల పాటు ఇన్ఛార్జ్గా ఉండినటువంటి ఉమామహేశ్వర నాయుడు గారిని పార్టీలోకి ఆహ్వానించడానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడానికి అధిష్టానం ఆదేశాల ప్రకారం రావడము, ఇక్కడ ఆయనను కలవడము, పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. తమ కార్యకర్తలతో భేటీ అయ్యి తదుపరి నిర్ణయాన్ని ప్రకటిస్తాము, ఆలోచన చేసుకుని మా నిర్ణయాన్ని తెలుపుతామని ఆయన తెలపడం జరిగింది.
కళ్యాణదుర్గం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా సురేంద్ర బాబును అనౌన్స్ చేసిన తర్వాత ఇక్కడ పరిణామాలు, ఇక్కడ పరిస్థితులు మేము యాజ్ అబ్జర్వర్గా ఇక్కడున్నాయన్ని మా పార్టీ అధిష్టానంలో నివేదించడం జరిగింది. వాళ్ళ సూచన మేరకు మా అధినాయకుడు జగన్ గారు ఆదేశాల మేరకు మా మిత్రులు సోదరులు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారితో చెప్పి, మీరు వెళ్ళి మా జిల్లా అధ్యక్షుడు మా ముగ్గురిని వెళ్ళి రంగయ్య గారికి నిజాయితీపరుడైన మంచి ఆఫీసర్గాను ఎంపీగాను విశిష్టమైన గుర్తింపు తెచ్చుకున్న రంగయ్య గారికి మన ఉమామహేశ్వర నాయుడు గారి సహాయం తీసుకోమని పార్టీ అధిష్టాన వర్గం మాకు ఆదేశించడం, దానికి సంబంధించి మేము చాలాసార్లు అప్రోచ్ కావటం, ఈరోజు లేదు ఇంకా గడువు దగ్గరికి వస్తుంది కాబట్టి మీరు ఏదో నిర్ణయం తీసుకొని మాకు చెప్పాలి. ఏదో నిర్ణయం కాకుండా తప్పనిసరిగా మా ఆహ్వానాన్ని మన్నించి మా పార్టీకి వచ్చి అందరికీ ఆమోదయోగ్యుడైనటువంటి చాలా కామన్ మ్యాన్ అయినటువంటి రంగయ్య గారిని మీ మద్దతు ఇచ్చి గెలిపించవలసిందిగా, మీ అవసరం కూడా మా పార్టీకి ఎంతో ఉందని మా యొక్క రీజనల్ కోఆర్డినేటర్ గారు శ్రీతులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా ఇంతకుముందు కూడా ఫోన్ చేసి ఉమామహేశ్వర నాయుడు గారిని ఖచ్చితంగా రమ్మని చెప్పని చెప్పి ఫోన్లో కూడా మాట్లాడడం జరిగింది. దాని పరిణామమే మేమందరం కూడా ఇక్కడికి వచ్చి మా నాయకులందరూ కూడా ఉమామహేశ్వర నాయుడు గారిని, అతని వర్గాన్ని, వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ కూడా, వాళ్ళ బ్రదర్ గారిని అందరినీ కూడా మా పార్టీకి వెన్నుదన్నుగా ఉండి రాబోయే ఎన్నికల్లో మే 13వ తేదీ జరగబోయే ఎన్నికల్లో రంగయ్య గారి గెలుపుకి ప్రధాన కారకుడుగా ముందుండి నడిపించవలసిందిగా మేము రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది. అది మాట్లాడి చెప్తామని చెప్పి.
మీరు కొట్టండి. దేనికి రా చెయ్యి.
కళ్యాణదుర్గం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా సురేంద్ర బాబును అనౌన్స్ చేసిన తర్వాత ఇక్కడ పరిణామాలు, ఇక్కడ పరిస్థితులు మేము యాజ్ అబ్జర్వర్గా ఇక్కడ ఉన్నాయని మా పార్టీ అధిష్టానంలో నివేదించడం జరిగింది. వాళ్ళ సూచన మేరకు మా అధినాయకుడు జగన్ గారు ఆదేశాల మేరకు మా మిత్రులు సోదరులు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారితో చెప్పి మీరు వెళ్ళి మా జిల్లా అధ్యక్షుడు మా ముగ్గురిని వెళ్ళి రంగయ్య గారికి నిజాయితీపరుడైన మంచి ఆఫీసర్గాను ఎంపీగాను విశిష్టమైన గుర్తింపు తెచ్చుకున్న రంగయ్య గారికి మన ఉమామహేశ్వర నాయుడు గారి సహాయం తీసుకోమని పార్టీ అధిష్టాన వర్గం మాకు ఆదేశించడం, దానికి సంబంధించి మేము చాలాసార్లు అప్రోచ్ కావటం, ఈరోజు లేదు ఇంకా గడువు దగ్గరికి వస్తుంది కాబట్టి మీరు ఏదో నిర్ణయం తీసుకొని మాకు చెప్పాలి. ఏదో నిర్ణయం కాకుండా తప్పనిసరిగా మా ఆహ్వానాన్ని మన్నించి మా పార్టీకి వచ్చి అందరికీ ఆమోదయోగ్యులైనటువంటి చాలా కామన్ మ్యాన్ అయినటువంటి రంగయ్య గారిని మీ మద్దతు ఇచ్చి గెలిపించవలసిందిగా, మీ అవసరం కూడా మా పార్టీకి ఎంతో ఉందని మా యొక్క రీజనల్ కోఆర్డినేటర్ గారు శ్రీతులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా ఇంతకుముందు కూడా ఫోన్ చేసి ఉమామహేశ్వర నాయుడు గారిని ఖచ్చితంగా రమ్మని చెప్పని చెప్పి ఫోన్లో కూడా మాట్లాడడం జరిగింది. దాని పరిణామమే మేమందరం కూడా ఇక్కడికి వచ్చి మా నాయకులందరూ కూడా ఉమామహేశ్వర నాయుడు గారిని, అతని వర్గాన్ని, వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ కూడా, వాళ్ళ బ్రదర్ గారిని అందరినీ కూడా మా పార్టీకి వెన్నుదన్నుగా ఉండి రాబోయే ఎన్నికల్లో మే 13వ తేదీ జరగబోయే ఎన్నికల్లో రంగయ్య గారి గెలుపుకి ప్రధాన కారకుడుగా ముందుండి నడిపించవలసిందిగా మేము రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది. అది మాట్లాడి చెప్తామని చెప్పి.